మోడీని దెబ్బతీయడం కోసం కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటిది కర్ణాటకలో. మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, కర్ణాటకలో కనుక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రానున్న నాలుగు రాష్ట్రాలు, ఇంకొక మూడు రాష్ట్రాల ఎన్నికల్లో పూర్తిగా కాకపోయినా ninety nine point nine percent కాంగ్రెస్కే ఫేవరబుల్ అవుతుంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఈ మూడు ఎలక్షన్స్లో కీలకమైపోతుంది కాంగ్రెస్ పార్టీ. రెండో వైపున దక్షిణాది రాష్ట్రాల్లో బలం పుంజుకోవాలనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ అవుతుంది. అందుకనినే మోడీని టార్గెట్ చేస్తూ స్వయంగా అటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెడుతున్నారు. అందులో భాగంగా ఇంతవరకు ఏ ముద్ర అయితే మోడీ ప్రభుత్వం మీద లేదు, అది అవినీతి ముద్రని పదే పదే తెర మీదకి తీసుకొస్తున్నారు. అసహనము లేకపోతే ఉద్రిక్తతను సృష్టించేటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీని ఇంతవరకు ప్రస్తావిస్తూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అవినీతి ఆరోపణలు ప్రధానంగా తెర మీదకి తీసుకొస్తుంది. అందులో అమిత్ షా కొడుకుకు సంబంధించిన ఎనభై కోట్లు కావచ్చు, లేకపోతే పీయూష్ గోయల్కి సంబంధించి మూడు వందల కోట్ల రూపాయల ఒక కంపెనీని తాత్కాలికంగా పుట్టించి తాత్కాలికంగా అమ్ముకున్నటువంటి ఇష్యూ కావచ్చు, అట్లాగే విమానాల కొనుగోలుకు సంబంధించి ముందుగా అనుకున్నటువంటి కోర్టుని మార్చి రేట్లని పెంచి ఇచ్చినటువంటి అంశం కావచ్చు. వీటి మీద గతంలోనే బీజేపీ వివరణలు ఇచ్చినా కూడా ఆ వివరణ కంటే ఆరోపణకే ఎక్కువగా మెయిన్ స్ట్రీమ్లోకి వెళ్తుంది కాబట్టి తీవ్ర స్థాయిలో విరుచుకుపడేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ముప్పేట దాడి భారతీయ జనతా పార్టీ మీద కర్ణాటక కేంద్రంగా చేస్తుంది. ఇప్పటికే కులపరమైనటువంటి మతపరమైనటువంటి సమీకరణాలని తీసుకొచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీజేపీ మీద ఉండేటువంటి పాజిటివ్ ముద్రలో కీలకమైనటువంటి నీతివంతమైన పార్టీ అనే ముద్రని చెరిపేయడానికి అవినీతి అంశాలని పదే పదే ప్రస్తావిస్తూ వస్తుంది. మరి దీన్ని కర్ణాటక ప్రజలు నమ్ముతారా లేదా అన్నటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఎత్తుగడ ఆధారపడింది. రాహుల్ గాంధీ అయితే మోడీని టార్గెట్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిని టార్గెట్ చేస్తూ అనుసరిస్తున్నటువంటి వ్యూహానికి కర్ణాటక వేదికగా పదును పెట్టి తనని తాను పరీక్షకు పెట్టి నిరూపించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.